యువ ఓటర్ సమ్మేళనం కార్యక్రమంలో భాగంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కొత్త ఓటర్లతో వర్చువల్ గా ప్రసంగించారు. గురువారం జాతీయ ఓటరు దినోత్సవాన్ని పురస్కరించుకుని యువ ఓటర్ సమ్మేళనం కార్యక్రమంలో భాగంగా కొత్త ఓటర్లతో ప్రధాని నరేంద్ర మోడీ వర్చువల్ గా ప్రసంగించారు. ఇందులో భాగంగా హన్మకొండ కిషన్పురలోని చైతన్య డీమ్డ్ యూనివర్సిటీ కాలేజీలో జరిగిన కార్యక్రమంలో బిజెపి హన్మకొండ జిల్లా అధ్యక్షురాలు శ్రీమతి రావు పద్మ హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో చైతన్య కాలేజీ రిజిస్టర్ బిజెపి జిల్లా ప్రధాన కార్యదర్శులు కొలను సంతోష్ రెడ్డి, దేశి సదానందం గౌడ్, వరంగల్ పశ్చిమ నియోజకవర్గ కన్వీనర్ కందగట్ల సత్యనారాయణ, బిజెపి నాయకులు గాదె రాంబాబు, యువ మోర్చా జిల్లా అధ్యక్షులు తీగల భరత్ గౌడ్, సోషల్ మీడియా జిల్లా కో కన్వీనర్ సుంకరి శ్రీరామ్ రెడ్డి, యాభై ఏడవ డివిజన్ అధ్యక్షులు మధుచంద్ర యాదవ్, జిల్లా నాయకులు అరణ్యరెడ్డి, యువ మోర్చా జిల్లా నాయకులు వెంకటరమణ, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
న్యూ ఓటర్ ఎన్రోల్మెంట్ కోసం, అదేవిధంగా ఓటర్స్కి ఏ విధంగా న్యూ ఓటర్స్ విషయంలో మాట్లాడడం కొరకు ఒక కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు చైతన్య డీమ్డ్ యూనివర్సిటీలో కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా దీని ఉద్దేశం ఏంటంటే, యువత ఇలా ఏది కూడా భారతదేశంలో కొత్త కొత్తగా కొత్త కొత్తగా ఆలోచనలతోనే ముందుకెళ్తున్న భారతదేశం ఇలా ఎకానమీలో చూసినట్టయితే అంతకుముందు పదవ స్థానంలో ఉంటుంది, ఈరోజు ఐదో స్థానానికి వచ్చినాం. ఇక రేపు రేపు మూడో స్థానానికి రావడానికి కూడా కృషి చేస్తున్నారు. అంటే భారతదేశాన్ని ఇలా ప్రపంచ దేశాల్లో ఒక గొప్ప దేశంగా చూపెట్టడానికి నరేంద్ర మోడీ గారు కష్టపడుతూ, ముఖ్యంగా ఏది కానీ ఇలా మార్పు జరగాలంటే యువతతో మాత్రమే మార్పు జరగడానికి అవకాశం ఉంటుంది. అంటే కొత్తగా న్యూ ఓటర్ ఎన్రోల్ చేసుకుంటే అదేవిధంగా రేపు రాబోయే ఎప్పుడు ఏ ఎన్నికలు జరిగినా వాటిల్లో వాళ్ళ పాత్ర ఉంటుంది. కాబట్టి ఇలా యువత భారతదేశంలో ఎక్కువగా ఉన్నది కాబట్టి వాళ్ళకి అవేర్నెస్ తీసుకొచ్చి ఇలా భారతదేశం ఏముంది, అంతకుముందు ఏముండే, ఇప్పుడు ఏమున్నది, అంతకుముందున్న ప్రభుత్వాలు ఏ విధంగా చేసినాయి, ఇప్పుడు నరేంద్ర మోడీ గారు మన ప్రధానమంత్రి గారు వచ్చిన తర్వాత భారతదేశంలో ఇలా ప్రపంచంలో కీర్తిస్తూ ఉన్నారు. ఇలా ప్రపంచ దేశాలు కూడా మనల్ని ఆహ్వానిస్తూ ఉన్నాయి, గొప్ప గొప్ప దేశాలు కూడా. అంటే అంత గొప్పగా ఇవాళ ఒకప్పుడు అమెరికాకు పోవాలి, అమెరికా ఇవాళ ఇవాళ మా భారతదేశంలోనే గొప్పగా ఉంది. ఇంకా ప్రపంచ ఇవాళ అమెరికాకు పోయిన వాళ్ళు కూడా ఇవాళ ఇండియాకు వచ్చి పనిచేసుకునే పరిస్థితి ఏర్పడింది. అంటే ఆ విధంగా పనిచేస్తున్నారు కాబట్టి ఒక కార్యక్రమాన్ని తీసుకొని యువతకు ఈ విషయాలన్నీ తెలియజేసి ఓటర్ కొత్తగా ఎన్రోల్మెంట్ చేసుకొని రాబోయే రోజుల్లో ఎవరు బాగుంటారు, ఏది ఉంటుంది అనే ఒక ఆలోచనతో ఓటేస్తే మన భారతదేశం బాగుంటుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది.